స్ట్రీట్ లెఫ్ట్ అన్నారు రాడు.
గిన్నె గిన్నె లెఫ్ట్ వన్ ఇటుకెళ్ళా.
మరిచిందే.
మనం వెనకకు పోయినాం.
లెఫ్ట్.
నో పార్కింగ్ అని ఉంది కదా.
లోపలికి ఉంటుంది.
చెప్తున్నా, ఇట్లా ఇట్లా అంటున్నాడు. మంద అయినాక, ఛీ, చాలా అయినాక ఎక్కడ పోదాం మరి మనం? దా.
బేస్మెంట్లు గుర్తు.
Hi friends, welcome to my channel Radhika Ram. సిటీలో ఉన్న నీలోఫర్ కేఫ్కి అయితే వచ్చేసాము. దీనేమో సిన్స్ 1978 నుంచి స్టార్ట్ చేశారంట. ఎవరు అడిగినా ఇక్కడ ఫేమస్ ఏదంటే నీలోఫర్ టీ అని చెప్పారు. మేము దీన్ని టేస్ట్ చేద్దాం అనుకుంటున్నాము, అందుకే ఇక్కడికి వచ్చేసాము. ఈ నీలోఫర్ కేఫ్కి దగ్గరనే నియర్ బై టీ హబ్ ఉంది, దలాస్ సెంటర్ ఉంది. ఒక్కొక్క బిల్డింగ్ సూపర్గా ఉన్నది చూడండి. ఒక్క నీలోఫర్ టీ అయితే 150 రూపీస్. మేమైతే అట్లాంటి ఎన్ని 5 తీసుకున్నాము. ఒక బన్ వచ్చేసి 100 రూపీస్. మొత్తం వచ్చేసి 1328 బిల్ అయింది మాది.
మనమే తీసుకోవాలి, అందుకే మేము తీసుకొని వెళ్తున్నాము. ఇవేమో బన్స్, ఇవేమో టీ.
చాలా చాలా అయిపోయా.
బ్రెడ్ బాగుంది, అట్లనే టీ కూడా సూపర్గా ఉంది. మీరు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ విజిట్ చేసి ఇక్కడ తాగండి. మనకు చాలా రకాల ఐటమ్స్ అయితే కనిపిస్తున్నాయి. ఇదేమో మనకు తాళి అంట, ఇది సబ్జాధాన్య కిచిడి అంట. ఇవి అలానే చాలా ఐటమ్స్ ఉన్నాయి చూడండి. ఇది మసాలా కిన్వా, ఇదేమో చాలా హైయెస్ట్ రేట్ ఉంటుంది, ఇక్కడ మాత్రం 290 రూపీస్కే ఉంది. చాలా హై లెవెల్ ఉన్న వాళ్ళు ఎక్కువ శాతం కిన్వా కిన్వా అంటారు కదా, ఆ కిన్వా అనేది ఇదే చూడండి. స్టార్టర్స్, వెజిటేబుల్స్ ఆ విధంగానే చూడండి. ముంబై పూహాన్ అంట, ఒక్కొక్క మిల్లెట్స్ తోటి చేసింది. ఇవన్నీ ఎలా ఉన్నాయో చూడండి. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ కూడా ఉన్నాయి, చాలా బాగున్నాయి. మీకు ఏం కావాలన్నా కూడా వస్తుంది. టీతో పాటు మన ఏ ఏ వెజిటేబుల్స్ ఏ తినాలన్నా కూడా ఇక్కడికి వచ్చి తినొచ్చు.
అయితే పైకి వెళ్ళొచ్చు, అక్కడ క్యాజువల్గా పైకి వెళ్ళి అక్కడ డిన్నర్ లాంటి ప్లాన్ చేసుకోవచ్చు. ఇక్కడ డిజర్ట్ బార్ ఉంది. ఇక్కడ ఫ్రెష్ బ్రేక్డ్ ఫ్రూట్ అంటే బ్రెడ్ అలాంటివి కూడా ఉంటాయి, చూపిస్తాను పదండి. చూడండి, డిఫరెంట్ టైప్ ఆఫ్ బ్రెడ్స్. మనకు టీ పొడి కూడా ఉంది ఇక్కడ, టీ పొడి కూడా ఉన్నది చూడండి. డిఫరెంట్ టైప్ ఆఫ్ టీ పొడి కూడా ఉన్నాయి. నీలోఫర్ది tea platinum, Niloufer different different tea powders ఉన్నాయి ఇక్కడ. బ్రెడ్స్ కూడా చూడండి, మనకు ఎగ్లెస్ కేక్స్ ఉన్నాయి, ఎగ్తో చేసిన కేక్స్ ఉన్నాయి. ఆ విధంగా డిజర్ట్స్ చూడండి, మస్తు ఐటమ్స్, బిస్కెట్స్, చాలా రకాల టైప్ ఆఫ్ బిస్కెట్స్ ఉన్నాయి ఇక్కడ. బ్రెడ్స్ కూడా చాలా టైప్స్ ఆఫ్ బ్రెడ్స్ ఉన్నాయి. ఎగ్గులెస్ తోటి కూడా చేసిరు, ఎగ్ తినని వాడు కూడా తినొచ్చు. బటర్ కేక్స్, డ్రై ఫ్రూట్స్ తోటి చేసిన కేక్స్ అలాంటివన్నీ ఉన్నాయి. చాలా బాగున్నాయి, చూస్తుంటేనే నోరు ఊరుతుంది, ఎప్పుడు తినాలా అనిపిస్తుంది. టీ పౌడర్స్ కూడా ఇక్కడ మనకు ఏమంటారు, ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు, చిన్న మోతాదులో కావాలంటే చిన్న మోతాదులో కూడా ఉన్నాయి. చాలా రకాల కుక్కీస్ కూడా కనిపిస్తున్నాయి చూడండి అక్కడ. ఓకే, ఇది నీలోఫర్ ఉస్మానియా బిస్కెట్స్. చాలా మందికి ఉస్మానియా బిస్కెట్స్ అంటే చాలా ఇష్టము. చార్మినార్ సైడ్ వెళ్ళకపోయినా సరే హైటెక్ సిటీలో ఉన్నప్పుడు కూడా మనము నీలోఫర్ బిస్కెట్స్ తినాలనుకుంటే ఇక్కడ తీసుకొని వెళ్ళొచ్చు, బాగుంటాయి. సాల్ట్ బిస్కెట్స్ కూడా ఉన్నాయి చూడండి. మళ్ళీ ఓట్స్ తోటి కావాలంటే ఓట్స్ తోటి డైట్ ప్లాన్ చేసుకునే వాళ్ళు ఓట్స్ తోటి కావాలనుకుంటే ఓట్స్ తోటి కూడా ఈ నీలోఫర్ బిస్కెట్స్ అనేటివి ఉన్నాయి చూడండి. మల్టీగ్రెయిన్స్ తోటి కూడా ఇక్కడ జాబ్ చేసుకునే వాళ్ళు మల్టీగ్రెయిన్స్ తోటి ఏమంటారు చేసుకొని రొట్టె చేసుకొని తినలేకపోయిన వాళ్ళు ఇక్కడ మల్టీగ్రెయిన్స్తో చేసిన కుక్కీస్ కూడా ఉన్నాయి. ఇక్కడ హెల్త్ కూడా మనం కాపాడుకోవచ్చు. మల్టీగ్రెయిన్ పర్పస్లో ఉన్న వీటిని వాడడం వలన మనకు హెల్త్ కూడా బెనిఫిట్ అవుతుంది. ఇక్కడ అందరు జాబులు చేసేవారే ఉన్నారు కాబట్టి వాళ్ళు పర్టికులర్గా మన పిండి రుబ్బుకొని రొట్టెలు చేసుకోవడం వాళ్ళ వల్ల కాదు కాబట్టి ఇక్కడికి వచ్చి ఈ సాల్ట్ బిస్కెట్స్, సాల్ట్ మనకు డ్రై ఫ్రూట్స్ తోటి హెల్తీ కావాలనుకుంటే డ్రై ఫ్రూట్స్ ఉన్నాయి, మిల్లెట్స్ ఉన్నాయి, రకరకాల బిస్కెట్స్ ఉన్నాయి, తీసుకొని తినొచ్చు. హెల్త్ కూడా ఉంటుంది, మనకు టైం కూడా సేవ్ అవుతుంది. నచ్చింది, ఇక్కడ అన్ని రకాల ఐటమ్స్ లభిస్తున్నాయి కాబట్టి చాలా నచ్చింది నాకు. మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
నువ్వు వీడియో ఇస్తావు అని చెప్పొచ్చు కానీ అది తీసేయి.
ఇది లైట్ అనేది ఇట్లా.
హైటెక్ సిటీ చూడండి ఫ్రెండ్స్, సూపర్ ఉంది ఇదంతా. మనము ఎన్నో మలేషియా, లండన్ అలా ఉంటాయి చూసినా, అలా ఉన్నాయి. ఇంకా డెవలప్ అవుతుంది మన హైదరాబాద్.